హాయ్ హలో అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఛానల్లో methikura ఎలా తయారు చేయాలి, methikura టమాటా కర్రీ రెసిపీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. సో methikura తినడం వల్ల చాలా ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉంటాయండి. డయాబెటీస్ ఉన్న వాళ్ళు మెంతులు నమలాలి అంటారు. సో ఎప్పుడైనా పీరియడ్స్లో పెయిన్ వచ్చినప్పుడు కూడా methikura తింటే చాలా మంచిదండి. సో క్రాంప్స్ని తగ్గిస్తుంది. వెయిట్ లాస్ రెసిపీ కోసం ట్రై చేయొచ్చు డైట్ కింద. ఇలా ఎన్నో రకాల బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. చాలా ఈజీ అండి, చాలా తక్కువ టైంలోనే ఈజీగా అయిపోతుంది. సో ఇదండి methikura 6 కట్టలండి ఇవి. చూడండి, methikura ఇలా కట్ చేసుకొని నీట్గా ఉంచుకున్నాను. కొత్తిమీర, ఒక 2 చిన్న టొమాటోస్, ఇది చూడండి ఉల్లిపాయలు ఒక 2 పెద్ద ఉల్లిపాయలు అండి తరిగేసి ఉంచుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు. సో వీటితో మనం తాలింపు గింజలు. ముందుగా అయితే మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. సో చూసారు కదా, ఆయిల్ అయితే మరుగుతుంది. సో చూసారు కదా, ఆయిల్ మరుగుతుంది. సో దీంట్లో కొంచెం తాలింపు గింజలు వేసుకున్నాను. తాలింపు గింజలు బాగా మరుగుతున్నాయండి చూడండి. ఇప్పుడు ఇలా తాలింపు గింజలు మరుగుతున్న టైంలోనే ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటున్నామండి. చూడండి, మనకి ఆనియన్స్ బాగా వేగాలి. మెంతికూరలో ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. క్యాన్సర్ ఉన్న వాళ్ళు తింటే మంచిది. అదే కాకుండా డయాబెటీస్ ఉన్న వాళ్ళు తిన్నా మంచిది. పీరియడ్స్లో క్రాంప్స్ అంటే నొప్పులు వస్తాయి కదండి, స్టమక్ పెయిన్ అట్లాంటి ఇష్యూస్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిది. సో అంటే గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ అనేవి, అంటే గ్రీనరీ చూస్తే మనకి కళ్ళకి ఎంత ఆనందమో, సో గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తింటే కూడా మనకి ఆరోగ్యానికి కూడా అంతే మంచిదండి, కళ్ళకి కూడా చాలా మంచిది. సో చాలా బెనిఫిట్స్ ఉంటాయి, స్కిన్ కూడా గ్లో అవుతుంది ఇన్సైడ్ నుంచి. ఎప్పుడైనా మనం అవుట్ సైడ్ ఎన్ని క్రీమ్స్ రాసినా కూడా ఇన్సైడ్ స్కిన్ గ్లో అవ్వాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ అనేవి రెగ్యులర్గా తీసుకోవాలి. ఇప్పుడు ఇలా అవుతున్న దాంట్లోనే చిటికెడు పసుపు అయితే వేసుకోవాలండి. చిటికెడు పసుపు అయితే వేసుకున్నాను. నేను ఫస్ట్లీ స్టీల్ కళాయి తీసుకోవాలంటే కొంచెం భయం వేసింది. ఎందుకంటే చాలా వంట ఏంటంటే బేగా వేడెక్కిపోయి బేగా అయిపోతుంది. ప్లస్ అది కాకుండా త్వరగా కూర మాడిపోతుంది మనం వదిలేసి వెళ్ళిపోతే అనుకున్నాను. కానీ లేదండి, అలా అస్సలు లేదు, చాలా బాగా అవుతుంది. నార్మల్ మనం కళాయిలో ఎలా అయితే వండుకుంటామో అలానే ఉంది. సో చూడండి, ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను నేను.
సో దీనికి ఇప్పుడు మూత పెట్టేసుకుందాము, కొంచెం సేపు మగ్గుతుంది. చూడండి, మూత పెట్టేసుకుంటున్నాను, కొంచెం సేపు మగ్గనిద్దాం దీన్ని. చూద్దామండి మనకు ఆనియన్స్ అనేవి వేగాయలేదో. సో చూడండి, ఆనియన్స్ అనేవి వేగుతున్నాయి. టైంలోనే చిటికెడు ఉప్పు వేద్దాము. చిటికెడు ఉప్పు వేస్తే ఏంటంటే చక్కగా వేగుతాయండి ఇంకా బాగా. చూడండి, ఆనియన్స్ అయితే ఎర్రగా వేగాయి. సో మరీ దోరగా అయితే వేగక్కర్లేదు. సో ఇలా ఉంటేనే మరి మనకి ఈ కూర ఏంటంటే menthikura కదండి, ఆకు అనేది దగ్గరకు అయిపోతుంది కదా. ఆకు దగ్గరకు అయిపోయేసరికి ఏంటంటే మనకి కూర ఎక్కువ కనపడదు. అందుకని చెప్పేసి మనము మరీ విపరీతంగా వేపేయకూడదు ఆనియన్స్ని, ఇలా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో టొమాటో కూడా వేసేసుకుందాం. చూడండి, టమోటా వేసేసుకున్నాము. టొమాటో కూడా వేసుకుని మిక్స్ చేసేసుకుంటున్నాము. సో ఈ టైంలోనే ఆల్రెడీ పసుపు వేసాం కదా, ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను, ఒక చిన్న స్పూను. అదే కాకుండా ఒక చిన్న టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. చూడండి, బాగా వేగాలి. ఒక్కసారి మనం మూత పెట్టి ఉంచేద్దాం దీన్ని. సో మూత పెట్టి ఉంచేస్తే ఉడుకుతుంది. చూద్దామండి మనకు ఆనియన్స్ వేగిపోయో లేదో. చూడండి, ఆనియన్స్ టమాటా అంతా కూడా బాగా వేగిపోయింది. సో ఈ టైంలోనే methikura అయితే వేసుకుందామండి. చూడండి, methikura వేసుకున్నాం కదా, ఇలా బాగా కింద నుంచి పైకి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది.
చాలా మంచిదండి. ఇప్పుడు ఈ చలికాలంలో ఏంటంటే కోల్డ్, ఫీవర్ అలా ఏదో ఒక ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదండి, హెల్త్ ఇష్యూస్. ఇలాంటప్పుడే మంచి ఫైబర్ ఫుడ్ తింటే ఇమ్యూనిటీ బూస్టింగ్ అవుతుందండి. సో అందుకోసమైనా ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ అయితే తినాలి. ఇప్పుడు ఇలా కలిపాం కదండి, దీన్ని మేము మళ్ళీ మూత పెట్టుకుని కొంచెం సేపు వదిలేసుకుందాము. చూడండి వాటర్ ఎలా రిలీజ్ అవుతుందో. ఇలా వాటర్ అనేది బాగా రిలీజ్ అయిపోయి నీట్గా మనకి methikura అనేది నీట్గా వేగిపోతుందండి. సో ఇలా బాగా దగ్గరకు అవ్వాలి ఇంకా. సో ఇంకా అవుతుందండి. చూడండి, మనకి పప్పులో వేసుకోవచ్చు, menthikura గుడ్లుతో చేసుకోవచ్చు. చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి మెంతికూరతో. కానీ ఆ కరెక్ట్ ఫ్లేవర్ అనేది మనకి తినాలి, ఫీల్ అవ్వాలి అనుకుంటే ఇలా methikura టమాటా చేసుకుంటేనే బాగుంటుందండి. చూడండి చక్కగా వేగుతుంది. చాలా హెల్తీ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి చక్కగా వేగుతుంది. సో మళ్ళీ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కొంచెం సేపు వదిలేద్దాము. చూడండి మనకి ఇప్పుడు ఈ టైంలోని ఇలా మగ్గుతున్న టైంలో కొంచెం జస్ట్ చాలా తక్కువ అండి, చెప్పాలంటే ఈ గరిటెతో గరిటెడు అంతే. సో కొంచెం మెంతాకు ఇలా లైట్గా ఉడకడానికి వాటర్ వేసుకోవాలండి. ఆల్రెడీ ఉడికిపోతుంది, కాకపోతే ఇంకా దగ్గరకు అవ్వాలి. సో అలా అవ్వాలి అంటే ఇలా వాటర్ వేసుకుని మిక్స్ చేసుకోవాలండి. సో ఈ రెసిపీ ఇలా టొమాటోతో చేసుకుంటే అంత చేదు అయితే ఉండదండి. మనకి డయాబెటీస్ పేషెంట్స్కి కూడా చాలా మంచిదండి. మనకి మెంతులు తింటేనే మంచిది అనుకుంటారు, కానీ మెంతి కూర ఇంకా మంచిదండి. సో చాలామంది డైరెక్ట్గా మెంతులు తినలేని వాళ్ళు ఇలా మెంతులు టొమాటో చేసుకుంటే సో చేదు కూడా ఎక్కువ ఉండదు కాబట్టి చక్కగా తినొచ్చు, చాలా బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు ఇది ఎవరైనా చపాతీ చేసుకుంటే రోల్స్ కింద అందులో ఈ కర్రీ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలా కూడా తినొచ్చు ఇది చపాతీస్లో అది పెట్టుకొని. సో చూడండి మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఏం చేస్తామంటే, సో ఇప్పుడు కొత్తిమీర తురుముకున్నాం కదండి. సో కొత్తిమీర అయితే నీట్గా తురుముకున్న కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇవి కాడల్లో కూడా రుచి ఉంటుందండి. కొత్తిమీర అనేది మొత్తం కాడ ఆకు ప్రతిదీ కూడా ఫ్లేవర్ ఉంటుంది. సో అందువల్ల ప్రతిదీ మనం వేసుకోవడంలో తప్పేం లేదు. సో నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ కాడలు ఉన్నాయి కాబట్టి కాడలు వేసుకున్న ఫ్లేవర్ దిగడానికి.
సో ఇప్పుడు ఇంకా ఇది మూత పెట్టి కనీసం ఒక 2 to 3 minutes వదిలేస్తే అద్భుతమైన methikura recipe ready అయిపోతుంది. సో మూత పెట్టేసి ఒక 3 మినిట్స్ వదిలేద్దాం. సో చూద్దామండి, ఒక 3 మినిట్స్ అయితే అయిపోయింది. మనకి రెసిపీ రెడీ అయిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, చక్కగా గుమగుమలాడే రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఆహా, మంచి స్మెల్ అయితే వస్తుంది, ఫ్లేవర్ చాలా బాగుంది. మరీ దగ్గరకు అయిపోయేదాకా అయితే మాత్రం ఉంచకూడదండి, ఇలా అయితే సరిపోతుంది. చూడండి, చాలా బాగుంది కదా. ఇదిగోండి, నా కొత్త బౌల్ ఎలా ఉందండి? బాగుందండి. సో చాలామంది అడిగారు కొత్త బౌల్ తీసుకోమని. సో తీసుకున్నాను నేను స్టీల్ బౌల్. ఇది స్టీల్ అయితే బెటర్ కదండి. మట్టి పాత్ర బాగుంది, కాకపోతే విరిగిపోయింది. చాలా కేర్ఫుల్గా యూజ్ చేయాలి. నాకు ఇంట్లో చిన్న పాప ఉంది కదా, కొంచెం రిస్కీ అనిపిస్తుంది మట్టి పాత్ర. సో అందుకని నేను ఇది తీసుకున్నాను మళ్ళీ. దీంట్లో వంట కూడా బాగుందండి, చాలా ఫాస్ట్గానే అవుతుంది. అలా అని చెప్పేసి మనము మరీ అంటే చూడండి, ఐరన్ కడాయి వేరు ఇది వేరు అలానే ఏముండదు. నార్మల్గా ఎలా వండుకుంటామో అలానే వండుకోవచ్చండి. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంది. చూడండి, రెడీ అయిపోయింది. సో చూడండి, ఎంతో హెల్దీ అండ్ టేస్టీ అయిన methikura అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని వాచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much. Thanks for watching the video. Bye bye. Hi hello అందరికీ నమస్తే అండి. ఈరోజు మనకి క్రిస్పీ క్రంచీ దోశ రావాలి అంటే సో ముందుగా చూడండి, ఒక గ్లాసు మనకి బియ్యం అనేది మనం నానబెట్టుకోవాలండి. ఈ ఒక గ్లాసు బియ్యానికి చిటికెడు మెంతులు అయితే వేసుకుని మనం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలండి. కనీసం 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న బియ్యం మెంతులకి అర గ్లాస్ మినప్పప్పు అయితే వేసుకోవాలండి. అర గ్లాస్ మినపప్పుతో పాటు పావు గ్లాస్ శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు కూడా వేసుకుని దీన్ని బాగా 4 గంటలు నానబెట్టుకోవాలండి.